ఇవాళ అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి రిజర్వేషన్ల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, అంబేద్కర్ గారి పట్ల మాకు గౌరవం ఉన్నది, అంబేద్కర్ గారు మళ్ళీ పుట్టి వచ్చి కూడా ఈ రిజర్వేషన్లను రద్దు చేద్దామంటే కూడా మేము రద్దు చేయము అని చాలా స్పష్టంగా ప్రధానమంత్రి హోదాలో చెప్పారు నరేంద్ర మోడీ గారు. ఇంకెవరు సమాధానం చెప్పాలా మీకు? మీ బుడ్డర్ ఖాన్ లెక్క అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు కదా నరేంద్ర మోడీ గారు. ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తాం, డిసెంబర్ తొమ్మిదినే రైతు రుణమాఫీ చేస్తాం, రావంగానే మొత్తం నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి డిసెంబర్ తొమ్మిది పోయింది, వంద రోజులు పోయినాయి, ఎంపీ ఎలక్షన్లు పోతున్నాయి, మళ్ళీ ఆగస్టు పదిహేను. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి ఈ అప్పుడు అడిగేటోడు ఎవడుండడు, తెలంగాణ ప్రజల నెత్తి మీద చిప్ప పెట్టచ్చని ఆలోచన. ఇవాళ revanth reddy గారికి మేము ఒకటే చెప్తున్నాం, మీ లోపాలను కప్పిపుచ్చుకోవడం కోసం, మీ బలహీనతలను కప్పిపుచ్చుకోవడం కోసం మీరెక్కడికి ఎన్నికల్లోకి పోయిన పోయినా కూడా ప్రజలు ఆరు గ్యారంటీల విషయాన్ని అడుగుతారని చెప్పి దానికి సమాధానం చెప్పుకునేటువంటి ముఖం లేక ఇవాళ మీరు ఈ మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా చెప్తున్నాం, బీసీలకు న్యాయబద్ధంగా వచ్చేటటువంటి రిజర్వేషన్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ను తీసి ముస్లింలకు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉండకూడదు అని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాస్తే గౌరవ సుప్రీంకోర్టు కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్లను అమలు చేయకూడదు అని తీర్పిస్తే మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానపరిచి సుప్రీంకోర్టు తీర్పుని ధిక్కరించి మతపరమైనటువంటి రిజర్వేషన్లను అమలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారు ఆనాడు రెండు వేల పదకొండులో వాళ్ళ యూపీఏ గవర్నమెంట్ల మతహింస చట్టం తెద్దామని చూసిండ్రు. మతహింస బిల్లును ఇంట్రడ్యూస్ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు భారతీయ జనతా పార్టీ అడ్డుపడకపోతే మతహింస బిల్లు కూడా వచ్చు ఈ పార్టీకి భారతదేశంలో. వీళ్ళు మర్చిపోతున్నారు ఇవన్నీ. మతాలకు రిజర్వేషన్లు పెట్టింది మీరు, మతహింస బిల్లు పెట్టింది మీరు, ఓట్ల కోసం ఒక మతాలు మతం పెట్టినటువంటి పార్టీని ఎంబడేసుకొని తిరిగేది మీరు, ఎంఐఎం లాంటి పార్టీని ప్రోత్సహించేది మీరు. ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సైతం కేవలం మతపరమైనటువంటి రిజర్వేషన్ల వల్ల అనేక మంది బీసీ నాయకులు అవకాశాలను కోల్పోయినరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, అన్ని పార్టీలకు కూడా తెలుసు. మరి revanth reddy గారికి తెలియదా ఈ విషయం? నిజం చెప్పాలంటే revanth reddy గారికి తెలియదు కూడా. revanth reddy గారిది టీడీపీ డిఎన్ఏ, అది సమైక్యాంధ్ర డిఎన్ఏ. టీడీపీలో పుట్టి టీడీపీలో పెరిగి రియల్ ఎస్టేట్ దందాలు చేసి గుంపు మేస్త్రి పనొస్తే చాలు రాష్ట్రాన్ని పరిపాలించొచ్చు అని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి revanth reddy గారు గా పని మాత్రమే చేస్తున్నాడు.